సార్, ఇప్పుడు మున్సిపల్ కార్పొరేషన్ సిబ్బంది, శానిటరీ సిబ్బంది కనీసం గ్లౌజులు, షూస్ లేని విషయమై మీరు ఏ విధమైన నిర్ణయం తీసుకోబోతున్నారు?
ఆల్రెడీ కమిషనర్ గారు దృష్టిలో పెట్టడం జరిగింది. మీ ఛానల్లోనే చూసాం, శానిటేషన్ వర్కర్స్ డీసిల్టింగ్ చేస్తూ ఉన్నారు, ప్రాపర్ గ్లౌజ్ లేవు, షూ లేదు, అవన్నీ కూడా చెప్పాం. కానీ ఈ రోజున మనకి మంచి అధికారులే ఉన్నారు, కానీ వాళ్ళు దీని మీద దృష్టి సారించే సమయానికి మనకి దానికన్నా ప్రమాదకరమైన అంశం కరోనా పాజిటివ్నెస్ పెరగడంతో ఈ రోజున వాళ్ళ యొక్క దృష్టి సారించడం కానీ రివ్యూ చేయడం కానీ జరగట్లేదని నేను అనుకుంటా ఉన్నాను. అధికారులు అయితే కోరడం జరుగుతూ ఉంది. శానిటేషన్ సిబ్బందికి ఈ రోజున రా మన పట్టణంలో కూడా దాతలు ఎంతోమంది వస్తూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు చేస్తున్న సేవల్ని మాటల్లో వర్ణించలేదు. వాళ్ళందరికీ కూడా పాదాభివందనాలు చేసి అందరు కూడా కొంతమంది నాయకులు కూడా చూసాం, వాళ్ళకి కాళ్ళు కడగడం కూడా జరుగుతూ ఉంది. కాబట్టి వాళ్ళని మనం గౌరవిస్తూ ఉన్నాం. కానీ వాళ్ళకి ఒక ఏదైతే వాళ్ళకి కొన్ని మన ప్రికాషన్స్ తీసుకోవాల్సిన అవసరం ఏదైతే ఉందో వాళ్ళు అది అధికారులు చేయవలసిన బాధ్యత ఏదైతే ఉందో అక్కడైతే మాత్రం చాలా గ్యాప్ ఉంది. తప్పకుండా కమిషనర్ గారిని అట్ the earliest ఇవన్నీ కూడా చేయమని చెప్పి కోరడం జరిగింది, చేస్తారని ఆశిస్తూ ఉన్నాం. అలాగే దాతలతో కూడా మాట్లాడుతూ ఉన్నాం, వాళ్ళకి ఏ విధంగా ఆల్టర్నేటివ్గా ఇప్పటికే చాలామంది వర్కర్స్కి శానిటైజర్స్, మాస్క్స్ ఇచ్చారు, కానీ వాళ్ళకి గ్లౌజెస్ కానీ గమ్ షూస్ కూడా ఇవ్వాల్సిన అవసరం అయితే చాలా ఉంది.